తెలుసు. కానీ మనం ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా మనం బలపడాలంటే మనం ఎలా ఉండాలి? మనం ఈ భూమి మీద ఒక మాట మనం ఆలోచించుకుందామండి. మన శరీరానికి ఆహారము వారానికి ఒకసారి తింటే, ఒకవేళ 3 రోజులకు ఒకసారి తింటే మన శరీరము బలహీనం అవుతుందా, బలపడుతుందా? బలహీనం అవుతుంది. ఇది ఎంత వాస్తవమో మన దేహానికి, మన శరీరానికి ఆహారము వారానికి ఒకసారి, 5 రోజులు ఒకసారి తింటే మన శరీరము ఎలాగ బలహీనమవుతుందో, మన ఆధ్యాత్మిక జీవితానికి, మన ఆత్మీయ జీవితానికి ఆహారం అనేది ఎలా ఉండాలి? వారానికి ఒకసారి ఉండకూడదు, ఎప్పుడో ఒకసారి ఉండకూడదు. అనుక్షణము ఈ ఆహారాన్ని మనం తినాలి. ఈ శరీరము బలపడాలంటే 3 పూట్లు మనం భోజనం చేస్తున్నాము కదా, మన ఆధ్యాత్మిక జీవితం అనేది ఒకటి ఉంది కదా, నీలో ఉంది ఆధ్యాత్మిక జీవితము, ఆత్మీయ జీవితము. ఆ జీవితము బలపడాలంటే రోజుకు ఒక్కసారైన ఆహారాన్ని తినాలి కదా, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి కదా. అంటే ఆత్మీయ జీవితానికి ఆహారాలు ఏటి అంటే ప్రార్థన, వాక్యం. ఈ ప్రార్థన జీవితము లేదు, వాక్యముతో చదవటము లేదు, ఎలాగ నువ్వు ఆధ్యాత్మికంగా బలపడతావు? ఒకసారి ఆలోచించుకుందాం మనం అందరము. మనం వారానికి ఒకసారి మందిరానికి వస్తున్నాం, మంచిది. అదక్క వాక్యమే నిన్ను బలపరచదు. అదక్క ఆదివారం మాత్రం మనం విన్న వాక్యము నిన్ను బలపరచదు కదా. అనుక్షణము ప్రతి దినము దేవుని వాక్యాన్ని తినాలి కదా మనము. ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. నువ్వు ప్రార్థన జీవితం కలిగి లేకపోతే నీ ఆత్మీయ జీవితం ఎలా బలపడుతుంది? ఎందుకు బలపడదు? నేను వారానికి వెళుతున్నాను కదా అనుకోవచ్చు, అది రాంగ్. నీ ఆత్మీయ జీవితము నువ్వు పాపములోకి పడిపోకుండా అనుక్షణము కాపాడేది వాక్యమైన కంచె, ఈ వాక్యమైన ప్రార్థన. ఈ ప్రార్థన వాక్యములో ఉన్నవాడు ఆధ్యాత్మికంగా బలపడతాడు. కాబట్టి పరవడంత ప్రియమైన దేవుని పిల్ల ఒకసారి ఆలోచించుకుందామండి. మనమందరం క్రైస్తవులమే, కానీ నీ ఆత్మీయ జీవితం ఎక్కడ కనబడుతుంది లోకములో? నీ ఆత్మీయ జీవితం లోకంలో కనబడాలి కదా. నీ భక్తి జీవితము, నువ్వు నమ్మిన యేసును లోకంలో ఉన్నవారికి చూపించాలి కదా. అలా చూపించకపోతే భక్తి ఎందుకు?
అలా చూపించకపోతే ఆత్మీయ జీవితాన్ని ఎలా నువ్వు కాపాడుకోవాలి? ఒక్కసారి మనస్ఫూర్తిగా మన హృదయాలను తెరిచి మనం మన దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా నా ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉంది? దేవుడు ఏమంటున్నాడు? చల్లగా నేను వెచ్చగా ఉన్నాను అన్నాడు దేవుడు. కానీ మనం అటు ఇటు ఉన్నాము. అటు ఇటు ఉంటే నీకు శూన్యం. ఒక్కసారి మనస్ఫూర్తిగా మన మనోనేత్ర తెరవబడాలి. ఇంతవరకు మనోనేత్ర ముయ్యబడ్డాయి. భక్తి అంటే ఏమో తెలియదు, ఆత్మీయ జీవితం అంటే తెలియదు, ఆధ్యాత్మిక జీవితం అంటే తెలియదు, భక్తి జీవితం అంటే కూడా తెలియదు. కానీ మన భక్తి పరులము. ఎలా భక్తి పరులం? కాబట్టి మనం దేవుని వాక్యము ద్వారా మనం అందరం తెలుసుకుందాం. దేవుని యొక్క పరిశుద్ధ